ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామందిని ఉప్పును ముట్టుకోరు, అంటే ఒకరి నుంచి ఒకరికి ఇచ్చేటప్పుడు. అలాగే దొంగిలించకూడదు కూడా. ఎందుకు దొంగిలించకూడదు? దొంగిలిస్తే ఏమవుతుంది? అదే మన వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. హిందూ సంప్రదాయాల ప్రకారం మనకు అనేక నియమాలు నిబంధనలు ఉన్నాయి. కొన్ని కొన్ని రోజుల్లో ఎలాంటి పనులు చేయకూడదు, అలాగే రాత్రి వేళలు కొన్నింటిని ఎవరికి ఇవ్వకూడదు అని పెద్దలు చెప్తూ ఉంటారు. అలా చేయడం వల్ల మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుందని మన పెద్దల నమ్మకం. అయితే ఇందులో ఒకటే ఉప్పును దొంగిలించడం. ఉప్పును అస్సలు దొంగిలించకూడదు అని మన పురాణాలు కూడా చెబుతున్నాయి. ఉప్పును దొంగిలిస్తే అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది కూడా అందులో ఉంది. అంతేకాదండి, ఉప్పును దొంగిలించడమే కాదు, కాళ్ళతో కూడా తొక్కరాదు, అలాగే చేబదులు కూడా తీసుకోరాదు. ఉప్పును చేతితో ఎవరికి ఇవ్వకూడదు అని కూడా అంటారు. ఎందుకంటే ఉప్పు శనీశ్వరుని ప్రతిరూపము. పూర్వం ఉప్పు అంతగా దొరికేది కాదు. ఎంతో కష్టం మీద సంపాదించిన ఉప్పును రక్షించుకోవడానికి శనీశ్వరుని అంశగాను యమధర్మరాజు ప్రతిరూపంగాను చెప్పేవారు. అలా చెప్పడం వల్ల ఆ రోజుల్లో ఉప్పును చేబదులు అడిగేవారు కాదు, దొంగిలించేవారు కూడా కాదు. కానీ ప్రస్తుతం ఉప్పు చాలా తేలిగ్గానే దొరుకుతుంది. కానీ సాయంకాల సమయంలో మన ఇంట్లో ఉప్పు అయిపోతే దుకాణాల్లో అమ్మరు. అలాగే ఎవరు చేబదులు కూడా ఇవ్వరు. రోజులు గడుస్తున్నా మనం మాత్రం మన నియమ నిబంధనలు ఇప్పటికీ పాటిస్తూనే ఉన్నాం. అలాగే ఉప్పుతో పాటు పసుపు నూనెలు కూడా రాత్రి వేళలో ఎవరు అమ్మరు, అలాగే చేబదులు కూడా ఇవ్వకూడదు. సో ఫ్రెండ్స్, మరి అందుకే ఉప్పును ముట్టుకోరు, అలాగే ఉప్పును చేబదులు ఎవరు. ఇలా మన హిందూ సంప్రదాయాల ప్రకారం రకరకాల నియమాలు ఉంటాయి. అవి పాటించడం వల్ల మనకు మేలు జరుగుతుంది. Thank you for watching.